దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ఎగువ సన్నిధి శ్రీ పానకాల స్వామివారిని దర్శించుకునేందుకు గాను మెట్ల మార్గం కూడా ఉంది.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము.
ఈ మెట్ల మార్గం మొదట్లోనే ఎడమవైపు క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది ఇరవై తొమ్మిది మధ్యకాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు మహామంత్రి తిమ్మరసు ప్రతిష్ఠించిన శాసనం ఉంది. దీనిని శ్రీకృష్ణదేవరాయలు ప్రభువారి శాసనంగా వ్యవహరిస్తుంటారు. వాస్తవానికి ఈ శాసనాన్ని మహామంత్రి తిమ్మరసు ప్రతిష్ఠించారు. పదిహేను వందల పదిహేనులో శ్రీకృష్ణదేవరాయలు కొండవీటిని, కొండపల్లిని, రాజమహేంద్రవరాన్ని, కళింగ దేశాన్ని జయించి విజయనగర సామ్రాజ్యాన్ని విస్తరించిన విజయాల గురించి ప్రస్తావన లిఖించబడి ఉంది. ఈ కారణంగా ఈ శిలాశాసనాన్ని జయస్తంభం అని కూడా అంటారు. ఈ శాసనం సంస్కృత భాషలో రెండు వందల యాభై ఏడు వరుసలలో శ్రీకృష్ణదేవరాయలు విజయగాథను లిఖించడమైనది. మీరు ఎప్పుడైనా శ్రీ పానకాల స్వామివారి దర్శనానికి మెట్ల మార్గంలో వెళ్లే పక్షంలో ఒక్కసారి ఆగి ఈ శిలాశాసనాన్ని తిలకించండి. చారిత్రక అంశాలు జ్ఞప్తికి వస్తాయేమో. ఇక శ్రీకృష్ణదేవరాయలు ప్రభువుల వారి శాసనం పక్కనే మనకు స్వాతంత్రం సిద్ధించిన తదుపరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కవి సన్మానానికి సంబంధించిన శిలాశాసనం ఉంది. తెలుగు భాషలో లిఖితమైన ఈ శాసనంపై మన మంగళగిరి ప్రాంతానికి చెందిన ప్రముఖుల పేర్లు లిఖించబడి ఉన్నాయి. అందులో మన పూర్వీకుల పేర్లు కూడా ఉండి ఉంటాయి. ఒక్కసారి ఆగి శ్రీకృష్ణ దేవరాయలు ప్రభువుల వారి శాసనం, ఆ పక్కనే గల మన ప్రాంత కవి సన్మానానికి సంబంధించిన శిలాశాసనాన్ని తిలకించండి. మన పూర్వీకుల పేర్లు కూడా అందులో లిఖించబడి ఉండి ఉంటాయి. ఆ మధుర స్మృతిని ఒక్కసారి మననం చేసుకోవచ్చు. ఇక ఈ సమాచారాన్ని మంగళగిరికి చెందిన ప్రముఖ రచయిత మాదిరాజు గోవర్ధన్ రావు రచించిన మన మంగళగిరి టూ పాయింట్ జీరో నుంచి సేకరించటమైనది. వారికి mangalagiri times ధన్యవాదాలు తెలియజేస్తోంది.